వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మనీషా అంటుంది లక్ష్మితోని, ఇది నా ప్లాన్, ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు లక్ష్మి ఏడ్చినట్టుంది, నువ్వు ప్రయత్నించిన ప్రతిసారి కూడా ఓడిపోతూనే ఉన్నావు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మనీషా, ఈసారి అలా కాదు, నేనే గెలవబోతున్నాను. నీ ఇంట్లో వాళ్ళనే నీకు శత్రువులుగా చేసి ఆడుతున్న పాచికలాట ఇది. నీకు చేతనైతే నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుకో లక్ష్మి అని చెప్పి మనీషా లక్ష్మికి ఛాలెంజ్ చేస్తుంది. మరోపక్క మనీషా అలాగే సరయు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇంకా హీట్ పెరగాలి, ఇంట్లో రచ్చ రచ్చ జరగాలి, అందరూ కుటుంబం అంతా కూడా కొట్టుకు చావాల్సిందే అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు సరయు దానికి కూడా ఒక ప్లాన్ చేశా మనీషా అని చెప్పి అంటుంది. ఇక ఇటుపక్క లక్ష్మి వాళ్ళ ఇంటికి మీడియా వాళ్ళందరూ మైక్తోని ఇక కెమెరాతోని వచ్చేస్తూ ఉంటారు. ఇక హాల్లో లక్ష్మి, మిత్ర, జయదేవ్ ఉంటారు. ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఇక వచ్చిన మీడియా పర్సన్స్ ఇలా చెప్తూ ఉంటారు, మీ కుటుంబంలో ఏం జరుగుతుందో ప్రపంచానికి చూపించడానికి వచ్చాము అని చెప్పి అంటూ ఉంటే ఇక లక్ష్మి, మిత్ర, జయదేవ్ అందరూ షాక్ అవుతారు. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. Thanks for watching.